ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న, జోహార్ ఎర్రన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు, జోహార్ ఎర్రన్నాయుడు గారు. అంతా కెమెరాలు చూసుకున్నది సరిపోదు. వాళ్ళు నిన్న హైకోర్టులో ఈ అమరావతి పాదయాత్ర ప్రత్యేకమైన గుర్తింపు కార్డులు ఇచ్చి కొనసాగించమని చెప్పి హైకోర్టు తీర్పిచ్చింది. ఇది ప్రభుత్వానికి పెద్ద గుణపాఠం. ఈ పాదయాత్రను అడ్డుకునే పద్ధతి, సంస్కృతి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మంచిది కాదు. అట్లాగే ఈ అమరావతి అనే రాజధానిని మార్చడం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల కాదు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతసేపటికి సుప్రీంకోర్టులో అమరావతి దాని మీద ఏం తీర్పు వస్తుందని ఎదురు చూస్తున్నాడు తప్ప, సొంత బాబాయ్ హత్య కేసుని, ఆ హత్య కేసుని ఛేదించి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుల్ని రిమాండ్కి పంపించాలి, అరెస్ట్ చేయాలనే బాధ్యత లేకుండా ఈ ముఖ్యమంత్రి ముందేమో నారాసుర రక్త చరిత్ర అని పేపర్లో రాయించాడు సాక్షిలో, తర్వాత ఏమో సొంత తమ్ముళ్ళ చేత మర్డర్ చేయించాడు బాబాయిని. ఇటువంటి దుర్మార్గం ఎక్కడా లేదు. ఇంతకుముందు మనం పోలీస్ వ్యవస్థ ఎట్లా ఉండేదంటే, ఎవరన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని గౌరవించి సత్కరించి వాళ్ళకి ఒక గౌరవప్రదమైన స్థానంలో గౌరవం కల్పించేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా గోప్యంగా ఉంచేవాళ్ళు, వాళ్ళ మీద ఏమైనా ఎదురు తిరుగుద్దామని. అట్లాగే మన నక్సల్స్ విషయంలో కూడా అప్పుడు వెనకటి రోజుల్లో చూసేవాళ్ళం. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? పూర్తిగా విరుద్ధం. బంగారం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని బంగారం ఎవరైతే ఇంపోర్ట్ చేస్తున్నారో దాన్ని వీళ్ళు సోషల్ మీడియాలో పెట్టి పోలీసులకి అందజేస్తుంటే ఇన్ఫర్మేషన్ని ఈ పోలీసులు వాళ్ళని తీసుకొచ్చి తంతున్నారు. నాకు అర్థం కావట్లేదు, ఎక్కడ ఇంతకుముందు లేదు అసలు. ఇంతకుముందు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని గౌరవించేవాళ్ళు. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రత్యేకంగా ఉపయోగిస్తున్నారు వాళ్ళని. ఇది చాలా దుర్మార్గం. మనం ఈ పోలీస్ వ్యవస్థను చాలా మన చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, పేపర్లో యాడ్ ఇచ్చేవాళ్ళు, వీళ్ళ మీద ఇంత రివార్డు ఉంది, వీళ్ళ మీద ఇంత రివార్డు ఉంది, మీరు కనుక ఇస్తే మీ యొక్క ఇంత ప్రైజ్ మనీ ఇస్తాం, మీ ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంటుందని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఈ దొంగలు ఫలానా దొంగతనం చేస్తున్నారా అని చెప్పి సోషల్ మీడియా ద్వారా తెలియజేస్తుంటే వీళ్ళని తీసుకొచ్చి కోర్టులో వేరే కేసులు పెట్టి అరెస్ట్ చేయటం ఇంతకన్నా దుర్మార్గం ఇంకోటి లేదు. అట్లాగే ఎవరు ఎన్ని కోర్టులకు వెళ్ళినా ఈ అమరావతి అనే రాజధాని దేవతల రాజధాని, ఇంద్రుడు పరిపాలించిన రాజధాని. 25 రాష్ట్రాల ప్రజల కోసం అమరావతి రైతులు త్యాగం చేశారు.
జిల్లా.
ఇదే 25 జిల్లాలు ప్రజల కోసం, 25 జిల్లాల కోసం ప్రజలు త్యాగం చేసి పొలం ఇస్తే ఒక సామాజిక వర్గాన్ని అంటగట్టి దీన్ని భూస్థాపితం చేయటం ఎవరి తరం కాదు ఇది. అక్కడ ఎన్ని రకాల ప్రజలు ఉన్నారో ప్రజలందరూ కూడా ఎవరైతే రైతులు ఇచ్చారో వాళ్ళ చిట్టా అంతా కూడా ప్రతి చోట ఉంది. ప్రతి ఇన్ఫర్మేషను మీరు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద పెడితే ప్రత్యేకంగా ఎవరెవరు ఎంత భూమి ఇచ్చారనేది కూడా తెలియజేస్తుంది. ఇట్లాంటి దుర్మార్గాన్ని ఇట్లాంటి ఆపుకుంటూ మానేసి అమరావతి రాజధానిగా ప్రకటించాలని చెప్పి ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ, అట్లాగే మీ బాబాయ్ హత్య కేసుని ఇమీడియట్గా మీ చెల్లెలికి న్యాయం జరిగేలాగా ఆమె ఏమడుతుంది, ఈ రాష్ట్రం మీద మాకు నమ్మకం లేదు, మా కేసుని వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలని. నీ సొంత చెల్లెలే నీ మీద నమ్మకం లేకపోతే ఈ 5 కోట్ల ఆంధ్రులు నీ మీదకి ఏ నమ్మకం ఉంటుంది? నువ్వు మాట తప్పం మడం తిప్పం అని చెప్పి జనాలను ముద్దులు పెట్టుకొని ఈ విధంగా నువ్వు ప్రజల్ని నయవంచన చేసావు, నవరత్నాల పేరుతో నవ మోసాలు చేసావు. పేదలు, బడుగు, బలహీన వర్గాల వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అసలు మధ్యతరగతి ప్రజలు అట్లాగే ఉద్యోగస్తులైతే నువ్వు చేసే అరాచకాలకి ఇక అద్దు అదుపే లేదు. అట్లాగే ఉత్తరాంధ్ర వాళ్ళు, ఈ ఉత్తరాంధ్ర మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళ అవినీతికి వాళ్ళ యొక్క అరాచకాలకి అడ్డే లేదు. అట్లాగే ఒక ఎంపీ మీద అదే పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు విశాఖపట్నంలో భూములన్నీ దోచుకుంటున్నాడని చెప్పి అదే పార్టీ ఒక రెడ్డి గారి మీద ఒక ఎంపీ ఆరోపణలు చేస్తే దిక్కు దివాణం లేదు. ఇప్పటికైనా మీ దుర్మార్గాలన్నీ ఆపి ఏవైతే అమరావతి అనే రాజధాని, దేవతల రాజధాని ఉందో దాన్ని ప్రకటించి మీరు అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్నారు. మళ్ళా గంటకో మాట ఏంటి మీరు? ఇది మీరు చేసే పనులు ప్రజలందరూ చేదరించుకుంటున్నారు. ముఖ్యమంత్రి గారు ఈ చేసే సన్నాసి పనులు అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ దీన్ని ఇమీడియట్గా అమరావతి రాజధాని రైతులకు కూడా కేంద్ర బలగాల నుంచి రక్షణ కల్పించాలని చెప్పి ఈ పాదయాత్రకి మేము డిమాండ్ చేస్తూ కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.